హాయ్ ఫ్రెండ్స్, థర్స్డే నైట్ బయలుదేరి ఫ్రైడే మార్నింగ్ అయితే మేము ప్రత్తిపాడు వచ్చాము. ఎందుకు అనుకుంటున్నారా? మా మరిది మ్యారేజ్కి అయితే వచ్చామండి. థర్స్డే నైట్ ట్వెల్వ్ థర్టీకి అయితే హైదరాబాద్లో బస్ ఎక్కాము. ప్రత్తిపాడు వచ్చేటప్పటికి సెవెన్ అయిందండి. ఇంకా ఫ్రైడే అయితే ఎదురు నడవటము పెళ్లి కొడుకునైతే చేస్తారు. ఇంకా దానికోసం అయితే మేము ఫ్రెష్ అవ్వాలి. ఫస్ట్ పాపనైతే రెడీ చేస్తున్నాను. నాకు మా పాపని రెడీ చేయటమే పెద్ద టాస్క్ అండి ఫంక్షన్ అప్పుడైతే. టైం అవుతుంది త్వరగా రెడీ అవ్వు అని చెప్పినా కూడా లేదు, నేను రెడీ అయ్యేది వీడియో తీస్తాను అని చెప్పేసి నేను ఇక్కడ రెడీ చేస్తున్నా కూడా వీడియో అయితే తీస్తుంది. ఫస్ట్ ఈ మోడల్ స్టిక్కర్ అయితే పెట్టానండి. తనకైతే ఈ మోడల్ నచ్చలేదంట, నాకు ఇది వద్దు వేరే మోడల్ పెట్టు అని చెప్పేసేసి తీసేసింది. పిల్లలందరూ ఇప్పుడు వాళ్ళ ఇష్ట ప్రకారమే రెడీ చేయాలి అని చెప్పి అంటున్నారు కదండి. ఇంకా అది తీసేసి వేరే స్టిక్కర్ అయితే పెట్టేసేసాను. ఇంకా స్టిక్కర్ పెట్టాక హెయిర్ స్టైల్ ఏమని చెప్తే హెయిర్ స్టైల్ కూడా వేసేస్తున్నాను. తనకి రెడీ అవ్వటం అంటే చాలా ఇష్టం అండి. ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్కలాగా వెయ్యి హెయిర్ స్టైల్ అని చెప్పేసి అడిగిద్ది. మళ్ళీ ఎక్కువసేపు కూడా కూర్చోటానికి ఇష్టపడదు, ఫాస్ట్గా వేసేసే హెయిర్ స్టైల్ అని చెప్పేసి చెప్పిద్ది. ఇంకా ఈ డ్రెస్కి ఈ హెయిర్ స్టైల్ బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే హెయిర్ స్టైల్ వేసేస్తున్నాను. ఎట్లనో పాపకి ఈ హెయిర్ స్టైల్ అయితే నచ్చింది, లేకపోతే మళ్ళీ తీసి వెయ్యి అని చెప్పేసి చెప్పేది. బస్సులో అయితే నిద్ర పట్టలేదు, ఇంకా నిద్ర వస్తుంది అని చెప్పి చెప్తుంది. ఒక్కొక్కసారి అయితే హెయిర్ స్టైల్ చాలా ఫాస్ట్గా అయిపోయిద్దండి, ఒక్కొక్కసారి ఎంతసేపు వేసినా కూడా కుదరదు. ఈ రోజైతే చాలా ఫాస్ట్గా అయితే వేసేసాను, బాగా అయితే కుదిరింది. ఇంకా హెయిర్ స్టైల్ అయితే వేసేసాను, ఫ్లవర్స్ కూడా పెట్టేసేస్తున్నాను. అక్కడ చూసారండి ఎంత బాగా చెప్తుందో, త్వరగా కానీ ఇంకా ఇయర్ రింగ్స్, నక్లీసు, లిప్స్టిక్ అయితే వెయ్యాలి అని చెప్పి చెప్తుంది. నక్లీస్ కూడా ఇంకా తనకి నచ్చింది అయితే పెట్టేసేసాను. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా పెట్టి చూపిస్తున్నాను, బాగున్నాయి అని చెప్పి చెప్తుంది. ఇంకా అవే పెట్టేసేసాను మ్యాచింగ్. ఇయర్ రింగ్స్ కూడా చిన్నవి పెట్టుకోమంటే లేదు, నాకు పెద్ద సైజు కావాలి, హ్యాంగింగ్స్ కావాలి అని చెప్పేసి అడిగిద్ది. చూశారు కదా, ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా ఇవి పెట్టుకుంటున్నాను అని చెప్పి చూపిస్తుంది. ఇంకా తనని రెడీ చేసేసి ఇంకా నేనైతే రెడీ అయిపోవాలి. పెయిన్ వస్తుంది కదా మామూలు పెట్టుకోమని చెప్పినా లేదు నాకు ఇవే కావాలి అని చెప్పేసి ఇవే పెట్టేసేసుకుంది.
చూశారు కదండి, రెడీ అయ్యాక అద్దంలో ఎంతసేపు చూసుకుంటుందో. ఇంకా మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా ఇచ్చేసాను, ఇంకా అవి కూడా వేసుకుంది. చూశారు కదా, మా పాపనైతే ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఇంకా మా పాప రెడీ అయ్యాక ఊరికే ఉండదు కదండి, మీకు కూడా తెలుసు కదా. ఇంకా తనంతట తనే ఫొటోస్ అయితే తీసుకుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.